కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత దశాబ్ద కాలంగా పెండింగ్ లో ఉన్న సమస్యలకు చెక్ పెడుతుంది. అయితే ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి ఇటు రేషన్ కార్డులకు సంబంధించి కూడా ప్రజల నుండి పెద్ద ఎత్తున కూడా దరఖాస్తులను స్వీకరిస్తుంది. ప్రస్తుతం ఈ రెండు రోజులు ఇరవై ఒకటి ఇరవై రెండో తేదీ ఈ రెండు రోజులకు సంబంధించి ప్రతి డివిజన్ లో కూడా ఒక కేంద్రాలను ప్రత్యేకంగా ఏర్పాటు చేసి ఆ లబ్ధిదారుల నుండి వినతి పత్రాలను కూడా స్వీకరిస్తున్న పరిస్థితి. ప్రస్తుతం మనం రామ్నగర్ ప్రాంతానికి చెందిన ప్రగతి నగర్ వద్ద ఉన్నాము. ఇక్కడ డివిజన్ లో చూడొచ్చు, పెద్ద ఎత్తున కూడా ప్రజలంతా కూడా తమ సమస్యలు పరిష్కరించాలంటూ కూడా ఏదైతే ప్రజాపాలనకు సంబంధించి అప్లికేషన్లను పూర్తి చేసి ఈ సెంటర్లలో సమర్పిస్తున్న పరిస్థితి అయితే నెలకొంది. అంటే దీనికి సంబంధించి దశాబ్ద కాలంగా పెండింగ్ లో ఉన్న కొత్త రేషన్ కార్డులతో పాటు రేషన్ కార్డులలో మార్పులు చేర్పులకు సంబంధించి కాంగ్రెస్ ప్రభుత్వము లబ్ధిదారులకు ఒక తీపి కబురు కూడా చెప్పిందని కూడా చెప్పవచ్చు. ప్రస్తుతం మనతో పాటు కొంతమంది కాంగ్రెస్ కార్యకర్తలు ఉన్నారు, వారితో మాట్లాడదాం. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజాపాలన ద్వారా ఇప్పుడు ప్రత్యేకంగా రెండు రోజులు ఒక గడువు పెంచి కూడా ఏదైతే లబ్ధిదారుల నుండి దరఖాస్తులు స్వీకరిస్తున్నారు, అంటే వీటిని ఎట్లా చూడవచ్చు?
మొట్టమొదటిసారిగా కాంగ్రెస్ ప్రభుత్వం, ప్రజా ప్రభుత్వం ఆరు లక్షల అరవై ఎనిమిది వేల కొత్త రేషన్ కార్డులు కూడా ఇచ్చి, అదే కాకుండా ఇంకెవరికన్నా ఇంతకుముందు జరిగిన సర్వేలో ఎవరికన్నా రాని వాళ్ళకు ఉంటే వాళ్ళ కోసం స్పెషల్గా ఈరోజు ఇరవై ఒకటి ఇరవై రెండు రేపు కూడా రెండు రోజులు స్పెషల్ డ్రైవ్ కండక్ట్ చేసి వాళ్ళ నుంచి అభ్యర్థులు తీసుకొని కొత్త రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇల్లులు, ఆత్మీయ భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కూడా వాళ్ళకి ఎవరికైతే ఇవ్వడానికి అందరితో గ్రామ సభలు, వార్డు సభలు పెట్టి అందరినీ అందరి సమక్షంలో ఎంపిక చేయడం, అది పారదర్శకంగా ఎంపిక ఎంపిక చేయడం అనేది చాలా గొప్ప విషయం.
అంటే గతంలో కూడా ఇలాంటి దరఖాస్తులు పెద్ద ఎత్తున స్వీకరించారు, కానీ అవి కొన్ని అయితే నిరుపయోగంగా మారిన పరిస్థితి ఉందంటూ కూడా ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నారు. ఇదంతా కూడా ప్రజలను మభ్యపెట్టే పరిస్థితి నెలకొందంటున్నారు. అంటే వారికి ఎట్లాంటి సమాధానం ఇస్తారు?
ఒకవేళ మభ్యపెట్టే నిజంగా అదే నిజమైతే ఇప్పుడు ఇదంతా కూడా తీసుకురావాల్సిన అవసరం లేదు. ఎట్టి పరిస్థితుల్లో ఆరు నూరైనా జనవరి ట్వంటీ సిక్స్ నుంచి ప్రజాప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ అన్న సారథ్యంలో, పొన్నం ప్రభాకర్ గారి సారథ్యంలో ఖచ్చితంగా ఇచ్చిన మాట ప్రతి ఒక్క మాట నెరవేరుస్తుంది. అది అందరికీ తెలుసు. ఇది ఇరవై ఆరు తర్వాతనే మేము మాట్లాడతాం.
తెలంగాణ ప్రజలకు ఒక శుభవార్త చెప్తున్నామంటూ కూడా కాంగ్రెస్ ప్రభుత్వం చెప్తుంది. అంటే దీన్ని ఎట్లా చూడవచ్చు?
దయచేసి ఒకటే చెప్తున్నాను, మేము ఇప్పటికి కూడా అప్లికేషన్ ఫామ్స్ క్లియర్గా తీసుకున్న ఫామ్స్ ఆన్లైన్లో ఎంటర్ చేయండి. ఎంటర్ చేయకపోవడం వల్ల ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. దీన్ని అధికారుల దృష్టికి తీసుకెళ్ళి ఇప్పటికైనా ఈ ఫామ్స్ అనేటివి ఆన్లైన్లో కొడితే ఈ తీసుకున్న అప్లికేషన్లకు వాల్యూ ఉంటుంది. కాబట్టి ఇప్పటికైనా ఈ అప్లికేషన్ తీసుకున్న అప్లికేషన్ క్లియర్గా ఆన్లైన్లో ఎక్కించి ప్రజలకు న్యాయం చేయాల్సిందిగా కోరుతున్నాం. దాంతోపాటు ఈ ఈ టూ డే రెండు రోజులు పెట్టడం జరిగింది. ఇది రెండు రోజులు పెట్టినా కూడా పది నుంచి ఒకటి వరకే పెట్టడం జరుగుతుంది. దీన్ని టైం పెంచి ప్రజలకు కొద్దిగా అందుబాటులోకి తెస్తే బాగుంటుంది.
ప్రభుత్వము ఈ ఆహార భద్రతకు సంబంధించి నిరంతర ప్రక్రియ కొనసాగుతుందంటే ఇప్పటికే డిప్యూటీ సీఎం కూడా ప్రకటించారు కదా.
ఈ రెండు రోజులు గ్రామ సభలు పెట్టారు కదా, దానికి టైం ఇంత లిమిట్ కాకుండా ఈవినింగ్ వరకు పది నుంచి సాయంత్రం ఐదు దాకా పెడితే ప్రజలు కూడా వచ్చి అప్లికేషన్ తీసుకునే తీసుకుంటే బాగుంటుందని మా ఆలోచన.
కాంగ్రెస్ గవర్నమెంట్ పేదలకు, ఎవరైతే నిరుపేదలు ఉన్నారో వాళ్ళ కోసం ఇందిరమ్మ ఇల్లు కానీ, రేషన్ కార్డు కానీ, మరి ఇతర కానీ అన్ని పేద పేద ప్రజల కోసమే కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నది.
మొత్తంగా చూసుకున్నట్టయితే ఉంటే karimnagar జిల్లాలో ప్రతి డివిజన్లో ఉదయం పది గంటల నుండి ఒంటి గంట వరకు మూడు గంటలు, సాయంత్రం రెండు గంటల నుంచి ఐదు గంటలు ప్రతిరోజు కూడా అరవై డివిజన్లకు సంబంధించి ఈ రెండు రోజులు ఈ ప్రజాపాలనకు సంబంధించి దరఖాస్తులు స్వీకరిస్తున్నారు. ఇందులో ముఖ్యంగా ఇందిరమ్మ ఇళ్లతో పాటు ఆహార భద్రతా కార్డులకు సంబంధించిన మార్పులు చేర్పులు, కొత్త రేషన్ కార్డులకు సంబంధించి ప్రక్రియనైతే ఆ దరఖాస్తుల రూపంలో స్వీకరిస్తున్నారు. ఇదంతా ఒక మార్పు మొదలైందంటూ కూడా ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. తమ సమస్యలు ఇప్పటికైనా పరిష్కరించాలని కాంగ్రెస్ ప్రభుత్వానికి అర్జీలు అయితే పెట్టుకుంటున్నారు. Camera person Sumanth, Srikanth, Maitri channel, Karimnagar.